హాయ్ అండి అందరికీ. కరకరలాడే పల్లీలు కాకరకాయల కారం చేదు లేకుండా ఎలా చేసుకోవాలనేది అయితే మీకైతే చూపిస్తాను. దీనికోసం అయితే నేనైతే కేజీని అయితే కాకరకాయలు అయితే తీసుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసి కట్ చేసుకున్నాను, రౌండ్గా కట్ చేసుకున్నాను. దీనికైతే నేను ఉప్పు పసుపు అయితే కలుపుకొని అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఒక పది పదిహేను నిమిషాలు పక్కకు పెట్టేసుకుంటే ఏమవుతుందంటే ఉప్పు అనేది కాకరకాయలకు బట్టి దీంట్లో నుంచి అయితే నీళ్ళు అనేది ఊరుతాయి అనమాట. అది గట్టిగా పిండేసుకుంటే చేదు అనేది అయితే మొత్తం పోతుంది అనమాట. చాలామంది అయితే చేదుని కూడా ఇష్టపడతారు, ఇంకొంతమంది అయితే ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా. పిల్లలు అయితే అసలుకే ఇష్టపడరు అనమాట. మా పిల్లలు కూడా అస్సలకే ఇష్టపడరు, చేదైతే ఉంటుందని చెప్పి కాకరకాయ కూర అయితే అస్సలు తినరు. అయితే వాళ్ళ కోసం చేస్తున్నాను అనమాట. ఇలా ఎంతోమంది పిల్లలు కూడా తిన తినని వాళ్ళు ఉంటారు కాబట్టి అయితే వాళ్ళందరూ కూడా యూజ్ అవుతుందని చెప్పి అయితే తీస్తున్నా. కా పక్కకు పెట్టేసుకున్న తర్వాత అయితే కాకరకాయలు అయితే బాగా పిండేసుకుంటే నీళ్ళు అనేది అయితే బయటకు వస్తాయి అనమాట. అవి ఆ నీళ్ళు అనేది పారబోసుకోవచ్చు, లేక తాగితే కూడా హెల్తీకి చాలా మంచిది అనమాట చేదు అనేది తాగితే. అయితే ఇప్పుడైతే డీప్ ఫ్రైకి చేసుకోవడానికి అయితే నేనైతే పెద్ద కడాయి అయితే తీసుకున్నాను. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను నేనైతే. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. దీనికి ఎక్కువ ఆయిల్ పడుతుందని చెప్పి అయితే మీరు అందరూ అనుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్తోనే ఫ్రై అయితే చేసుకోవచ్చు అనమాట. అసలుకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తక్కువ ఆయిల్ కూడా పడుతుంది అనమాట. ఆయిల్ ఎక్కువ పోసి అందులో ఫ్రై చేసి తీసి పక్కబెట్టి ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలా చేస్తారైతే సింపుల్గా ఉంటుంది, త్వరగా అవుతుంది, చేదు లేకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిపోయినాక సాల్ట్ అలాగే ఎల్లిపాయ ముద్ద అయితే వేసేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత బాండి అనేది కిందికి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకైతే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ కలిపేసుకున్న తర్వాత అయితే పల్లీలు అలాగే ఏంపి పెట్టిన పల్లీలు ఉన్నది కదా, అవి కూడా ఇందులోకి అయితే కలిపేసుకోవాలన్నమాట. అసలుకి కరకరలాడే కాకరకాయల పల్లీల కారం అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే ట్రై చేయండి, ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మా వాళ్ళు అయితే ఆల్రెడీ ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చే లోపు అయితే తినేస్తారు, చాలా బాగుంది పిన్ని అని చెప్తుంది అనమాట మా అక్క కూతురు అయితే. మేము ఎప్పుడు హైదరాబాద్లో మేము ఏదో ఒకటి చేసుకొని తింటాం, వీళ్ళ కోసం ఏం చేయంగా ఊక వీడియోలు తీసి మీరు అవి చేసుకొని తింటారు ఇవి చేసుకొని తింటారు మా కోసం ఏం చేయాలని చెప్పి ఊక అంటుంటారు అనమాట. వాళ్ళ కోసం అయితే నేను ఎలా చేశానంటే ఎలా అనిపించింది ఒక.